పేదల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కేవలం 48 గంటల్లోనే రెండు హామీలను అమలు చేశామని గుర్తు చేశారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. తెలంగాణ రాష్ట్ర rice mill association president Gampa Nagender మాతృమూర్తి సరోజినీదేవి ఇటీవల మరణించారు. విషయం తెలుసుకున్న మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు బాధిత కుటుంబాన్ని యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని వారి స్వగృహంలో పరామర్శించారు. ముందుగా ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆమె మృతి గల కారణాలను కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకున్నారు. అధైర్యపడవద్దని, అండగా ఉంటారని భరోసానిచ్చారు. అనంతరం మీడియాతో మాట్లాడిన మంత్రి రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలు మార్పు కోరుకున్నారని, అందుకే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారన్నారు. ఎన్నికల ప్రచారంలో తాము ఇచ్చిన 6 గ్యారంటీలను పేదల కోసం తప్పకుండా అమలు చేస్తామని స్పష్టం చేశారు. అందులో భాగంగా సోనియా గాంధీ జన్మదినం రోజున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించామని, దీంతో పండుగ పూట మహిళలు ఉచితంగా ప్రయాణిస్తున్నారని పేర్కొన్నారు.
మార్పు కోసం ఆలోచన చేసిన ప్రజానీకానికి ఒక మేలైన ప్రభుత్వం, అందరు కోరుకునే ప్రభుత్వం అడుగులు వేయడం మొదలు. ఆ క్రమంలోనే రాబోయే కాలంలో కూడా అన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మేము చెప్పిన ప్రతి మాట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా సహచర మంత్రివర్గ సభ్యులము, అదేవిధంగా మా గౌరవ శాసన సభ్యులం అందరం కూడా 6 గ్యారెంటీలతో పాటు మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశాన్ని కూడా తూచా తప్పకుండా ఈ సందర్భంలో కూడా మీరు చూస్తూ ఉంటే మా మహిళా సోదరిమణులు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా వారు బస్సు టికెట్లు కొనకుండా ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తూ ఉంటే మాకెంతో సంతోషంగా ఉంది. అదేవిధమైన సంతోషం మా ఆడపడుచుల కళ్ళల్లో చూడాలని ఆరాటం చేసిన మా మహా నాయకురాలు సోనియా గాంధీ గారి ఆలోచన మేరకు ఈరోజు ఉచిత బస్సు రవాణా సౌకర్యం కల్పించడం, ప్రభుత్వం ఏర్పడి 48 గంటలు తిరిగేలోపే 2 ప్రధానమైన హామీలను నిలబెట్టుకునే ప్రయత్నం చేసినాం. అది అమలు కాబోతా.